నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మనిషికి జీవించడానికి ఏవి అవసరం? యూజువల్గా చాలామందికి తిండి, నిద్ర, షెల్టర్ ఇవన్నీ అవసరం. ఇది చాలా సహజంగా వచ్చే ఆన్సర్. వీటితో పాటు ఇంకోటి కూడా ఉంది. అంటే చాలా సహజంగా జస్ట్ లైక్ that గడిపేయడానికి, కొంచెం ఒక స్థాయికి ఎదగడానికి మనం చేసే ప్రయత్నానికి మధ్య తేడా. దీన్ని ఏమంటారంటే విశ్వాసం, ఆత్మవిశ్వాసం అంటారు. ఇది చాలామందికి ఉంటుంది. ఎటొచ్చి ఏమిటంటే దానికి ఒక ముసుగు కప్పేస్తూ ఉంటాం. అంటే యూజువల్గా ఒక లెక్క ఏమిటంటే మనం తిండి తింటాము, అది మూడు గంటలకు నాలుగు గంటలకు అరిగిపోతుంది, మళ్ళీ తింటాం. నిద్ర ఆరు గంటలు ఎనిమిది గంటల తర్వాత ఓకే, వయసును బట్టి కొంతమందికి ప్రతి ఆరు గంటలకు ఎనిమిది గంటలకు ఒకసారి నిద్ర వస్తుంది, కొంతమందికి పొద్దుట్లేసి మళ్ళీ రాత్రి పడుకుంటారు, కొంతమంది మధ్యాహ్నం పడుకుంటారు, వాటి ఒకటి. ఇవి అంటే రీజనరేటివ్ ప్రొడక్ట్స్. ఇది ఆకలి, ఆకలి అంటే అన్నం తింటాము, మళ్ళీ కొంత గ్యాప్ తర్వాత ఆకలి వేస్తుంది, మళ్ళీ తింటాము. అలాగే నిద్ర, పడుకుంటాము, లేస్తాము, కొంత వర్క్ తర్వాత కొంత స్టే తర్వాత మళ్ళీ బాడీ అంటే రిలాక్స్ కావాల్సి వస్తుంది, దానికి చేస్తాం. అలాగే విశ్వాసం కూడా, నమ్మకం కూడా. ఇది ఎట్లా ఉంటుంది అంటే యూజువల్గా చాలామందికి మన మీద మనకి నమ్మకం తక్కువ ఉంటుంది. ఎందుకంటే అసలు మన పెంపుదలలోనే మన పెరుగుదలలోనే మనకేం చెప్తుంటారంటే నువ్వు ఈ పని చేయకు, నువ్వు ఈ పని చేయలేవు. ఇది అవతల వాళ్ళు మనకి ఎందుకు చెప్తూ ఉంటారంటే చాలా సందర్భాల్లో ఆ చెప్పేది మీ అన్నో, తండ్రో, తమ్ముడో, కొడుకు ఎవరైనా సరే, who ever it is, వాళ్ళందరికీ మీ మీద ప్రేమ, మీ మీద అభిమానం. ఈ అభిమానం ప్రేమ మిమ్మల్ని ఏం చేస్తాయంటే ఒక స్టెప్ ముందుకు వేయకుండా ఆపుతూ ఉంటాయి. వాళ్ళు మిమ్మల్ని ఎలా చూస్తారు అంటే నా కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, నా భర్త ఉద్యోగం చేస్తున్నాడు, నా మనవడు ఉద్యోగం చేస్తున్నాడు, రోడ్డు మీదకి వెళ్తే రోడ్డు మీదకి వెళ్తే ఏమైనా అయిపోతుందేమో అంటే ఇది జాగ్రత్త దృష్ట్యా వాళ్ళు చెప్పే ఇది. కానీ ఈ జాగ్రత్త దృష్ట్యా చెప్పే వాళ్ళు రిపీటెడ్గా చెప్పి ఇవి ఏమవుతాయంటే మైండ్లో రికార్డ్ అయిపోతుంటాయి. ఎంత రికార్డ్ అవుతాయంటే మనం రోడ్డు మీదకి వెళ్తే, బండేసుకు వెళ్తే ఇంట్లో వాళ్ళ భయం ఏమిటంటే యాక్సిడెంట్ అవుతాయేమో భయం. ఏం కాదు, చాలామంది వెళ్తూ ఉంటారు, చాలా యాక్సిడెంట్లు అవుతుంటారు. ఆ యాక్సిడెంట్ మనకే కావాలని లేదు, మనకు కాకూడదని కూడా లేదు. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా అవతల వాడు వస్తే యాక్సిడెంట్ అవుతుంది, అది కూడా అందరికీ తెలిసింది. కానీ వాళ్ళు మిమ్మల్ని ఒక కొడుకుగానో, ఒక భర్తగానో, ఒక కూతురుగానో, ఒక తల్లిగానో ఇలా మాత్రమే చూస్తున్నారు వాళ్ళు. For others you are one among several. ఈ స్పృహ ఇంట్లో వాళ్ళకు ఉండదు. ఇప్పుడు ఎవరైనా ఒక కొడుకు ఉంటాడు, లేదా ఒక భర్త ఉంటాడు, ఒక వ్యాపారం చేస్తాడు అనుకోండి, వీళ్ళు చాలా ముందుగా చెప్పే వ్యవహారం ఏంటంటే జాగ్రత్త, ఆ వ్యాపారంలో నష్టం వస్తుంది అని. వీళ్ళు ఎవరు ఆ వ్యాపారం చేసి ఉంటారు, కానీ వీళ్ళు ఎందుకు చెప్తారంటే ఏమో నష్టపోతాము అంటే. యూజువల్గా ఇటువంటి సందర్భాల్లో చాలా ఎక్కువ ఇదేమిటంటే, ఇలాగ వ్యాపారం చేసేవాడు కానీ, ఇలాగ బయటకు వెళ్ళేవాడు కానీ, ఇలాగ ఒక పని చేసేవాడు కానీ వాడికి ఏమైనా అయితే ఈ సిస్టమ్ మొత్తం, వీళ్ళుండే సిస్టమ్ మొత్తం తలకిందులు అయిపోతుంది, అప్సైడ్ డౌన్ అవుతుంది. అందుకని అంటే ఒకళ్ళు ఒక పని చేస్తే దాని ప్రభావం, ప్రతికూల ప్రభావం, ముఖ్యంగా ప్రతికూల ప్రభావం తమ మీద ఎంత ఎక్కువ ఉంటుందో చూసుకుని ఇట్లా చెప్పేవాడు చాలామంది ఉంటారు. వీళ్ళని అంటే నా నేను విన్న ఒక ఇది ఏమిటంటే Naysayers అంటారు. Naysayers అంటే you can't do that, you could not do that, better you should not do that, అంటే ఇవన్నీ చెప్తూ ఉంటారు అనమాట. ఎందుకు అంటే ఏమో ఏమైనా అయిపోతే, ఈ ఏమన్నా అయిపోతే అన్న ఇది ఎంత ఇదిగా తయారవుతుందంటే you will lose confidence, you will lose confidence and yourself. నీ మీద నీకు నమ్మకం ఉండదు. నీ మీద నీకే నమ్మకం లేకపోతే నేను పక్కవాడు ఎలా నమ్మాలి? ఇది పెద్ద ప్రశ్న. ఈ మధ్య ఎవరు ఒకరితో మాట్లాడుతుంటే వస్తుంది. అంటే ఆయన ఒక దాంట్లో ఉద్యోగం చేసేవాడు, ఉద్యోగం మానేశాడు. ఉద్యోగం మానేసి ఈ ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు నెలలు ఖాళీగా ఉన్నాడు. ఏం చేయాలి, ఏమిటి నా పరిస్థితి ఏమిటి, ఇవన్నీ తలకిందులు అవుతున్నాడు. కానీ ఉద్యోగం మానేసిన తర్వాత ఓకే, ఉద్యోగం ఏ కారణంగా మానేశాడు అనేది పక్కనెడితే, ఉద్యోగం మానేసిన తర్వాత తను ఏం చేయగలను అతనికి తెలిసి వచ్చింది. చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే మీరున్న కంఫర్ట్ జోన్ నుంచి కనుక బయటికి రాగలిగితే, మీరు ఒక కుర్చీ ఒక కుర్చీలో కూర్చుంటారు, చాలా లగ్జరీస్ సీట్లో కూర్చుంటారు. ఆ కుర్చీ నుంచి బయటకు రండి, ఆ కుర్చీ నుంచి బయటకు వస్తే అసలు మీకు ఏ సీట్ కావాలో మీకు తెలుస్తుంది. ఆ కుర్చీలోనే అడ్డుపెట్టి కూర్చుంటే మీకు ఎప్పటికీ ఏ సీట్లో ఉండాలో అసలు మీ టార్గెట్ ఏమిటో ఇవి తెలియవు. సో సహజంగా చాలా ఎక్కువ చాలామంది ఏ ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవడానికి కానీ, ఎటువంటి రిస్క్ చేసుకో చేయలేకపోవడానికి కానీ చాలా కారణాలు ఏమిటంటే ఇంట్లో వాళ్ళు. ఆ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కావచ్చు. తల్లేమో కొడుకు జాగ్రత్తలు చెప్తుంది, భార్య ఏమో భర్తకు జాగ్రత్తలు చెప్తుంది, కొడుకేమో తండ్రికి జాగ్రత్తలు చెప్తాడు. ఇట్లా ఈ ఈ సర్కిల్ నడుస్తూనే ఉంటుంది. ఈ సర్కిల్లో కనుక అంటే ఈ సర్కిల్లో ఉన్న వాళ్ళు ఎవరికీ మీ మీద నమ్మకం లేక కాదు, మీ గురించి జాగ్రత్త ఎక్కువ. మీరు ఎటువంటి సందర్భంలో ఎటువంటి ప్రతికూల పరిస్థితిలో పడ్డా this impacts all their dreams, all their systems. చూడండి, ఒక కుటుంబం చాలా బాగా నడుస్తుంది. సరే, తండ్రి ఏదో ఉద్దేశంతో, తండ్రి కానీ కొడుకు కానీ కుటుంబంలో ఒకళ్ళు ఏదో ఉద్దేశంతో ఒక వ్యాపారం సాధించ మొదలెట్టారు అనుకోండి, అది ఏమవుతుంది, If it fails if it fails ఏమవుతుంది అంటే సహజంగానే ఆ ఆర్థిక ఒత్తిళ్ళు కుటుంబంలో అందరి మీద ఉంటాయి. ఈ రోజు వరకు చాలా సాఫీగా ఉన్న పరిస్థితి రేపటి ఉండదు. ఉండనప్పుడు మనం ఏమైపోతాం, ఎట్లా ఉంటుంది అనే దాని మీద ఈ ఆలోచనల ఇది పరంపర ఏం చేస్తుందంటే, నిర్ణయం తీసుకుందాం అనుకున్న ఆ ఒక్కడిని ఒకటి రెండు మూడు తల్లి తండ్రి భర్త కొడుకు కూతురు ఇలా ఇంత ఇందరూ ఏం చేస్తారంటే they will ask them not to take risk. పైగా ఏం చెప్తారు, ఈ వయసులో మీకు ఇంత రిస్క్ అవసరమా, లేదా ఈ వయసులో okay if is just a engineer a graduate from a university or something అనుకోండి, అసలు ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా నువ్వు ఎలా చేస్తావు అడుగుతారు. ఈ ఎక్స్పీరియన్స్ లేకుండా నువ్వు ఎలా చేస్తావు అని అడిగేది ఎవరు? ఇటువంటి వ్యాపారం ఎప్పుడూ చేయని ఓ తండ్రి అడుగుతాడు, ఓ తల్లి అడుగుతుంది, ఒక కూతురు అడుగుతుంది, ఒక భర్త, ఇట్లాగనమాట. అంటే it is a system where at every point of time you are being questioned about your capabilities. So ఈ సర్కిల్ నుంచి బయటపడే ప్రయత్నం చేయకపోతే ఎప్పుడు ఎవరు కూడా they can't step even a single, they can't forward even a single step.